హలో అండి, అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఈరోజు మన యొక్క అంశం డైనామిస్. డైనామిస్. అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాస్తూ 1:16లో ఇలా అంటున్నాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి కదా. ఇదే క్రొత్త నిబంధన పేతురు 2వ పత్రిక 1:2, తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున్న. ఇక్కడ కూడా అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి అనుంది. అక్కడ గ్రీకు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయడానికి దైవశక్తి అని చెప్పేసి పౌలు రాస్తే, ఇక్కడ కూడా దైవశక్తిని గురించి పేతురు రాస్తున్నాడు కదా. సో ఈ రెండు వాక్యాలను, రెండు స్క్రిప్చర్స్ ని కూడా మనం గ్రీకులో చెక్ చేస్తే డైనామిస్ అని ఉంది. డైనమిస్ అంటే ఏంటి? ప్రభావవంతమైనది, శక్తి కలిగినది, బలము కలిగినది అని అర్థం. సో ఇక్కడ భక్తులు గ్రీకులో రాసినటువంటి డైనమిస్ అనే మాటకు మీనింగ్ ఏంటంటే, నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించగలిగే సామర్థ్యము కలిగింది దేవుని యొక్క శక్తి, లేదా దేవుని యొక్క వాక్యము, లేదా గాస్పల్. ఇది మీనింగ్ యాక్చువల్గా. దీన్ని దేవుని యొక్క శక్తిగా భావిస్తూ గ్రీకులో వాళ్ళు వాడిన పదం ఏంటంటే డైనమిస్. సో ఈ డైనమిస్ అనే గ్రీకు పదములో నుండే ఇంగ్లీషులోనికి డైనమైట్ అనే వర్డ్ వచ్చింది. ఈ డైనమైట్ అనే వర్డ్ లో ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే రాతిని బ్రద్దలు గొట్టు శక్తివంతమైనటువంటి బాంబు. అక్కడ స్పిరిచువల్ మీనింగ్ లో నాకు అర్థమైంది ఏంటంటే, రాతి హృదయాన్ని బ్రద్దలు కొట్టే శక్తి సామర్థ్యాలు దేవుని వాక్యానికి సువార్తకు ఉన్నట్టే, సేమ్ దాదాపుగా అదే మీనింగ్ లో డైనమైట్ ని కనిపెట్టిన వాడు ఆ పేరుని బారో చేసుకుని కొంచెం ఇటు అటు మార్చి డైనమిస్ అనే దాన్ని డైనమైట్ కి అప్లై చేసేసి రాళ్లను బ్రద్దలు కొట్టే విస్ఫోటనము కలిగించేదిగా వాళ్ళు తయారు చేసుకున్నటువంటి పదార్థాన్ని పేరు పెట్టుకున్నారు. సో డైనమిస్ అనే దాంట్లో నుంచే డైనమైట్ అనే పేరు వచ్చింది, లేదా వర్డ్ రూపాంతరం పొందింది. అవును, కరెక్టే.
మానవాళిని రక్షించటానికి సామర్థ్యం కలిగింది, శక్తి కలిగింది దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క శక్తి. అదే సువార్తకు ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో చనిపోయి ఆయన రక్తమును చిందించి, లేదా దేవునికి ఆ యొక్క ప్రాయశ్చిత్తపు వెల, రాన్సమ్ అమౌంట్ ఏదైతే ఉందో అది దేవునికి చెల్లించి మానవాళిని రక్షించాడు. దేవుని యొక్క ఉగ్రతను, కోపాన్ని చల్లార్చాడు. దేవుని యొక్క న్యాయానికి ఈ యొక్క ర్యాన్సమ్ ద్వారా న్యాయం చేశాడు. సో ఆయన యందు భయము భక్తి కలిగి ఎప్పుడైతే ఒక మనిషి తన యొక్క పాపపు స్థితిని ఒప్పుకొని ప్రభువుని స్వరక్షకుడిగా అంగీకరించడం అనేది జరుగుతుందో ఆ యొక్క వ్యక్తులు దేవుని యొక్క కార్యం జరుగుతుంది. ఈ మార్పే దేవుని యొక్క శక్తికి భావంగా భక్తులు చెప్పడం జరిగింది. సో డైనమైస్ అనే మాటకు అర్థం ఏంటంటే దేవుని యొక్క శక్తి, ఏమండి, దేవుని యొక్క ప్రభావము అని మనం చూడొచ్చు. అలాగే ఇదే విషయాన్ని రోమా పత్రిక 1:16 వచనములు ఇంకొంచెం ఎక్కువగా చూసుకుంటే, Paul describes the gospel as the power of God for salvation. ఇక్కడ ఉన్నది టెక్స్ట్ చదువుతున్నాను. Paul describes the gospel as the power of God for salvation. The Greek word translated power is dunamis or dynamis, from which our English word dynamite derives. అర్థమైందండి? అలాగే first of all, Paul declares the gospel is the power of God. First of all, Paul declares the gospel is the power of God. Dynamis, bracket power, is the Greek term from which our word dynamite is derived. అంటే భక్తులు దీన్ని ఎంత బ్యూటిఫుల్గా, ఎంత అద్భుతంగా వర్ణించారు అంటే బాంబు ఏ విధముగా పేలి ఏమండి అక్కడ ప్రభావవంతంగా దాని యొక్క శక్తి కనిపిస్తుందో, అలాగే దేవుని యొక్క వాక్యానికి ఉన్నటువంటి శక్తి పాపి హృదయములో అంత గొప్ప మార్పును కలుగజేస్తుంది అన్న దానికి భావం వచ్చేటట్టు ఇక్కడ డైనమైట్ అని గ్రీకులో డైనమైస్ అని మనం చూడొచ్చు. Thank you.